హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి hundred count cotton Jamdani suit sets అండి. ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అన్నమాట. వీటికి ఏంటంటే ఓన్లీ టాప్ అండ్ దుపట్టా వస్తాయండి, బాటమ్ ఉండదు. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి రెడ్ కలర్ అండి. వీటికి ఓన్లీ టాప్ అండ్ దుపట్టా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హండ్రెడ్ కౌంట్ జామ్దాని అండి, హ్యాండ్లూమ్ అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మంచి డార్క్ రెడ్ కలర్, ఇదిగో మంచి చిల్లీ రెడ్ అండి. టాప్ వచ్చేసి ఇదిగో ఇది టాప్ అన్నమాట. మనకి కింద ఏంటంటే వీవింగ్ ఉంటది, థ్రెడ్ వీవింగ్ ఉంటదండి ఇదంతా కూడా. అండ్ అక్కడక్కడ బుటీ వీవింగ్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా చేత్తో హ్యాండ్ మేడ్ అండి. ఈ వీవింగ్ అంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ చూస్తే తెలుస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా జామ్దాని వీవింగ్. నేను ఇంతకు ముందు వన్ ట్వంటీ కౌంట్ లో పెట్టానండి. అవి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ అనమాట. ఇవి ప్రైస్ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తాయి, హండ్రెడ్ కౌంట్ కాబట్టి. అండ్ ఈ వీవింగ్ కూడా కొంచెం దాని మీద డిజైన్ అనేది కొంచెం తక్కువ వస్తుందండి. వీవింగ్ అనేది తగ్గుతుంది కాబట్టి వీవింగ్ బట్టి మనకి ఫ్యాబ్రిక్ బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో ఇది hundred count fabric and weaving వచ్చేసి ఇదంతా కూడా మంచి థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే ఇది కూడా లైట్ వెయిట్ అండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. సో ఈ డ్రెస్ ప్రైసెస్ వచ్చేసి ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించే డ్రెస్సెస్ ప్రైసెస్ వచ్చేసి two thousand four hundred rupees అనమాట. ఇదిగోండి, ఇవి కూడా లెంత్ సేమ్. టాప్ లెంత్ వచ్చేసి two point seven five meters ఉంటుంది. సో మనం స్ట్రైట్ కట్ లాంగ్ పెట్టించుకున్నా సరిపోతుంది, మంచి హైట్ వస్తాయి. And A line umbrella cut అలా ట్రై చేసిన లెంత్ అనేది సరిపోతుందండి. కలర్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. మంచి కాటన్ డ్రెస్ అనమాట, ప్యూర్ కాటన్. అండ్ దుప్పటా అంతా కూడా ఇదిగోండి మనకి ఇలాగా చిన్న చిన్న బుటీస్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట. ఇది దుపట్టా. అండ్ బార్డర్కి ఎండింగ్లో వచ్చేసరికి మనకి ఇట్లా ఎక్కువ ఉంటుంది. అండ్ దుపట్టాకి టాసిల్స్ వస్తాయి. మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ అనమాట, ప్యూర్ జామ్దాని డ్రెస్. ఇదిగోండి, ఇది దుపట్టా. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అండి. అండ్ నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో చూసుకొని మంచి డ్రెస్ చూసుకొని మీకు నచ్చింది ఆర్డర్ చేసుకోండి, మీకు లేని కలర్.
ఈ టాప్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ వచ్చింది, గోల్డ్ జరీ వీవింగ్ వచ్చిందండి. ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి, మంచి డీసెంట్గా ఉంటాయి అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటాయి అన్నమాట. అండ్ ఆఫీస్ వేర్కి కూడా ఈ సమ్మర్కి చాలా కంఫర్ట్ అండి ఇవి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, పీకాక్ గ్రీన్ కలర్ వచ్చి మనకి ఇదంతా కూడా జరీ వీవింగ్ వచ్చింది, బుటీ వీవింగ్. ఇదిగోండి, ఇది టాప్. అండ్ దుపట్టా వచ్చేసి దుపట్టా లెంత్ కూడా మంచి లెంత్ ఉంటాయండి, టూ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువే ఉంటాయి అన్నమాట. మంచి లెంత్ వస్తాయి దుపట్టా లెంత్. ఇది దుపట్టా. దుపట్టా అంతా కూడా ఇట్లా బుట్టి వచ్చి మనకి ఎండింగ్లో ఇదిగో ఇలా వస్తుంది అనమాట, జెరీ లైన్ లాగా వచ్చి అండ్ టాజిల్స్ వస్తాయి. సో ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా two thousand four hundred rupees అనమాట, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మంచి రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. మన ఛానల్లో జామ్దాని అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అసలు నేను ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానో డ్రెస్సెస్ అయితే ఆల్మోస్ట్ నేను పెట్టిన వన్ ట్వంటీ కౌంట్ డ్రెస్సెస్ అన్నీ అయిపోయినాయి. అండ్ శారీస్ అయితే పెట్టిన శారీస్ అయిపోయి నేను మినిమం ఒక twenty to twenty five pre orders తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా లేటెస్ట్ కలెక్షన్ కూడా తెప్పిస్తున్నాను శారీస్లో. అండ్ జామ్దాని సూట్స్ కూడా చాలా బాగున్నాయండి. తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు. సో మీరు కూడా నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లోనే అండ్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి గ్లాస్ గ్రీన్ కలర్ అండి, లైట్ గ్లాస్ గ్రీన్ కలర్ అనమాట. ఇది చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. నేను చాలాసార్లు చెప్పాను, జామ్దానీలో కొన్ని కలర్స్, జామ్దానీలో దొరికిన కలర్స్ మనకి ఏ ఫ్యాబ్రిక్లో దొరకవండి. కలర్స్ అంత డిఫరెంట్గా ఉంటాయి అండ్ అంత డీసెంట్ అండ్ ప్లెజెంట్గా ఉంటాయి అనమాట. సో చెక్ చేసుకొని మీకు నచ్చిన కలర్ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన టాప్ లాగా మనకి బుటీ వీవింగ్ వచ్చింది అనమాట. అంతా కూడా జెరీ వీవింగ్. ఇదిగోండి, ఇది టాప్, ఇదంతా కూడా జెరీ వీవింగ్ బాగుందండి, మంచి క్లాస్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది దుపట్టా, సేమ్ ఇందాక చూపించిన దానిలోనే దుపట్టా అంతా కూడా మనకి ఇట్లాగా బుటీస్ వస్తాయి అనమాట. చిన్న చిన్న బుటీస్ అండ్ అక్కడక్కడ పెద్ద బుటీస్, ఇలా ఎండింగ్ వచ్చేసరికి కొంచెం పెద్ద బుటీస్ వచ్చి దుపట్టా కలర్ బాగుంది. అండ్ డిజైన్ కూడా మంచి పోల్కా డాట్స్ వచ్చి బాగుందండి డిజైన్ కూడా. అండ్ ఇది దుపట్టా.
సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే రెండు కానీ రెండు కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్. నేను ఇప్పుడే జస్ట్ పెళ్ళికి వెళ్ళి వచ్చాండి, చాలా టయర్డ్గా ఉంది. కాకపోతే వీడియో మళ్ళీ లేట్ అయిపోద్ది ఎందుకులే అని చెప్పి నేను చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ మనకి సమ్మర్ వచ్చేసిందండి, బయట అయితే చాలా వేడిగా ఉంది. సో మనకి కాటన్ తప్ప ఏమి ఉంచుకోలేమన్నమాట, అందుకే కాటన్కి అందుకే ఎంత డిమాండ్. సో ఈ జామ్దాని కాటన్ కూడా మంచి లుక్ ఉంటాయండి, మనం మంచి చిన్న చిన్న పార్టీస్కి వేసుకెళ్ళిపోవచ్చు. జామ్దాని డ్రస్సెస్ కానీ శారీస్ కానీ డీసెంట్గా ఉంటాయి. అండ్ చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు అనమాట, వేసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఈ డ్రెస్ కూడా చాలా బాగుందండి, చూడండి డార్క్ బ్లూ అనమాట, ఇది బ్లాక్ కాదు, మంచి dark navy blue. Navy blue మీద మనకి జెరీ వీవింగ్ అండి ఇదంతా కూడా. కింద డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది మంచి సిల్వర్ అండ్ గోల్డ్ కలిసి వచ్చి అండ్ కింద అంతా కూడా సిల్వర్ జెరీ లాగా వచ్చి బాగుంది డిజైన్. ఇదిగోండి ఇది టాప్ అండ్ దుపట్టా వచ్చేసి దుపట్టా కూడా భలే ఉంది అసలు. ఇదిగోండి ఇక్కడ ఇలా టెంపుల్ లాగా వచ్చి దుపట్టా అంతా కూడా వీవింగ్ వచ్చి భలే ఉందండి. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో, డ్రెస్సెస్ అన్ని ఫ్యాబ్రిక్ కూడా భలే ఉన్నాయి అన్నమాట ఫ్యాబ్రిక్. సో మీరైతే ఫ్యాబ్రిక్ గురించి అసలు ఆలోచించక్కర్లేదు, నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను. బట్ మీకు కొత్తగా చూసే వాళ్ళకి ఐడియా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నానండి. జామ్దాని కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది నిజంగా. నేను మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాను, ప్రీ ఆర్డర్స్ తీసుకుంటున్నాను అండ్ కొత్త కలెక్షన్ కూడా తెప్పిస్తున్నాను అనమాట. చూసుకోండి, ఇది కూడా డ్రెస్ కలర్ బాగుంది అండ్ ఈ వీవింగ్ కూడా చాలా బాగుంది, వీవింగ్ డిజైన్ కూడా చాలా బాగుంది. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. డార్క్ నావీ బ్లూ అండి, ఇది డార్క్ నావీ బ్లూ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ దాంట్లోనే కొంచెం లైట్ కలర్ వస్తుందేమో, ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉందండి డిజైన్ కూడా. ఇది కూడా నావీ బ్లూనే, సేమ్ డిజైన్ ఇది కూడా, ఇది కూడా నావీ బ్లూనే అండి, సేమ్ డిజైనే, గోల్డ్ అండ్ సిల్వర్ మిక్స్డ్ వచ్చింది. ఇదిగోండి ఇది టాప్ అండ్ ఇది దుపట్టా. టాప్ అండ్ దుపట్టా అయితే మంచి లెంత్ ఉంటాయి, సో హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి అనమాట. ఇప్పుడు అంతా కూడా కొంచెం లాంగ్ ట్రెండింగ్ కాబట్టి మనకి మంచి లెంత్ వచ్చి కుట్టించుకున్న బాగుంటాయండి. ఆఫీస్ వేర్కి బాగుంటాయి, చిన్న చిన్న పార్టీస్కి బాగుంటాయి. ఈ సమ్మర్కి ఈ ఎండలు తట్టుకోవాలంటే మనం కాటన్ తప్ప ఏమీ వేయలేమన్నమాట.
ఇదిగోండి సేమ్ అలానే దుపట్టా కూడా వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది దుపట్టా అంతా కూడా సేమ్ ఇందాక చూపించిన డ్రెస్ లానే ఇది దుపట్టా. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంతకు ముందు పెట్టిన డ్రెస్సెస్ ఏంటంటే అవి వన్ ట్వంటీ కౌంట్ అనమాట. దానికి దీనికి కొంచెం క్లాత్ వేరియేషన్ ఉంటుంది. ఇది హండ్రెడ్ కౌంట్, అది వన్ ట్వంటీ కౌంట్. అది ఏంటంటే ఇంకా ప్యూర్ లెనిన్ టైప్లో ఉంటుంది లుక్. ఇంకా అది అసలు లెనిన్కి వన్ ట్వంటీ కౌంట్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ లెనిన్ డ్రెస్ లాగా ఉంటుంది అవి అయితే. ఇవి ఏంటంటే మంచి ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అనమాట. ఇవి చాలా లైట్ వెయిట్ వస్తాయి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. సో డిజైన్స్ కూడా బాగున్నాయండి, మంచి జెరీ వీవింగ్ వచ్చినాయి, వీటిని కూడా రిచ్గా ఉన్నాయి. సో ఆలోచించకుండా తీసుకోవచ్చు, మంచి రీజనబుల్ ప్రైజెస్లో కూడా వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి మంచి black colour, black and red combination వచ్చింది. జామ్దానీలో బ్లాక్ కూడా మంచి డిమాండ్ ఉంటుందండి. ఎందుకో జామ్దానీలో చాలా మంది బ్లాక్ ఇష్టపడతారు. నేను కూడా వన్ ట్వంటీ కౌంట్లో టూ డ్రెస్సెస్ పెట్టాను, అవి అయిపోయి మళ్ళీ ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఈ డ్రెస్ కూడా మనకి హండ్రెడ్ కౌంట్లో బ్లాక్ అనమాట. ఇది ఇందాక చూపించిన డ్రెస్ వీవింగే సేమ్ అదే డిజైన్ అనమాట. మనకి గోల్డ్ అండ్ సిల్వర్ మనకి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఈ డ్రెస్సెస్ కూడా రిచ్గా ఉన్నాయండి, బాగున్నాయి, కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. అక్కడక్కడ డ్రెస్ అంతా కూడా బుటీస్ వచ్చి అండ్ కింద డిజైన్ కూడా బాగుందన్నమాట. ఇది టాప్ అండ్ దుపట్టా వచ్చేసి ఇదిగో ఇది దుపట్టా. దుపట్టా అంతా కూడా మంచి బుటీ వీవింగ్ వచ్చి అండ్ కార్నర్లో కూడా జెరీ వీవింగ్ ఉంది. ఇదిగోండి ఇది దుపట్టా. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ కలర్ అండి ఇది. గ్రీన్ మీద మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది అనమాట. డ్రెస్ అంతా కూడా సిల్వరే, ఎక్కడ గోల్డ్ టచ్ అవ్వలేదు. డ్రెస్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది, బాగుందండి. ఇవన్నీ కూడా జెరీ వీవింగ్ అనమాట. అంటే ఇది సిల్వర్ జెరీ వీవింగ్. ఈ బుటీస్ అన్నీ కూడా సిల్వర్ జెరీ వచ్చింది. ఇది టాప్ అండ్ దుపట్టా వచ్చేసి ఇవి టాప్ అండ్ దుపట్టా ఆల్మోస్ట్ అన్నిటికీ సేమ్ కలర్ వచ్చేస్తాయండి, జస్ట్ డిజైన్ మారిద్ది అంతే.
ఇదిగోండి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. దుపట్టా అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చి అండ్ టాజిల్స్ వచ్చినాయి అనమాట ఎండింగ్లో. ఇదిగోండి ఇది దుపట్టా. ఇదిగోండి ఇది దుపట్టా. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. ఈ డ్రెస్ డిజైన్ కూడా వెరైటీగా ఉన్నట్టుంది. ఇదిగోండి బ్లూ మీద థ్రెడ్ వీవింగ్ వచ్చిందనమాట. కింద వచ్చేసి మనకి ఈ డిజైన్ వస్తుంది ఇట్లాగా. ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయండి. వీవింగ్ కూడా బాగుంది అనమాట. అంటే థ్రెడ్ కలర్స్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. డ్రెస్ మొత్తం కూడా ఇట్లా ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి కింద మనకి మంచి డిజైన్ వచ్చిందనమాట. అండ్ ఈ కింద ఏంటంటే మనకి ఇదంతా కూడా జెరీ అండి, జెరీ లైన్స్ లాగా వస్తుంది. మంచి బ్లూ కలర్ అనమాట, dark blue colour. Dark blue కూడా జామ్దానిలో అస్సలు ఉండట్లా అండి. శారీస్ అయితే ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానో నేను ఈ కలర్లో అయితే ఆల్మోస్ట్ ఈ కలర్లోనే నేను ఒక టెన్ ప్రీ ఆర్డర్స్ తీసుకున్నట్టున్నాను. వెండర్స్ దగ్గర కూడా ఈ కలర్స్ లేవండి, నేను ఉన్న కలర్స్ అన్ని నేనే తీసేసుకున్నాను. మళ్ళీ నేను చేపిస్తున్నాను అనమాట. సో వాళ్ళు ఒక టూ వీక్స్ టైం అడిగారు, ప్రస్తుతానికి ఉన్నాయన్నీ తీసేసుకున్నాను ప్రీ ఆర్డర్స్కి. నేను మళ్ళీ ఆర్డర్ ఇచ్చాను అనమాట. ఇదిగోండి ఇది దుపట్టా ఈ డ్రెస్కి బాగుంది, డిజైన్ భలే వెరైటీగా ఉంది, బాగుంది. దుపట్టాలో కూడా మంచి వెరైటీగా ఇచ్చారు. ఇదిగోండి ఇది దుపట్టా. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. డ్రెస్సెస్ అయితే అన్ని ఏజ్ వాళ్ళు కుట్టించుకోవచ్చండి. చిన్న ఏజ్ నుండి అబోవ్ సిక్స్టీ ఇయర్స్ వరకు అయినా కుట్టించేసుకోవచ్చు అనమాట. మంచి లైట్ వెయిట్ డ్రెస్సెస్ అలవాటు ఉంటే ఫిఫ్టీ అబోవ్ వాళ్ళైనా కుట్టించుకోవచ్చండి. లైట్ వెయిట్ వస్తాయి, బాగుంటాయి, కుట్టించుకున్న మంచి డీసెంట్గా ఉంటాయి, డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పినట్టున్నా కదండి, నాకు ఈ కలర్లో ఉందన్నమాట జామ్దాని డ్రెస్. యాక్చువల్లీ అది వేసుకొని చేద్దాం అనుకున్నాను, బట్ పెళ్ళికి వెళ్ళి వచ్చేసి ఇంకా హడావిడిగా నేను చేసేస్తున్నాను అనమాట వీడియో. ఇదిగోండి ఇది టాప్, ఇది కూడా భలే ఉంది డిజైన్. కింద అంతా కూడా మనకి ఇట్లా వచ్చింది అనమాట డిజైన్. మంచి పిస్తా గ్రీన్ మీద lavender and pink colour combination వచ్చి lavender pink and green colour thread weaving వచ్చి భలే ఉంది. అండ్ ఇదంతా కూడా ఈ లైన్ లాగా ఉంది కదా, ఇదంతా కూడా జరీ వచ్చిందండి, ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది అనమాట. ఇది టాప్ అండ్ దుపట్టా వచ్చేసి ఇదిగోండి, ఇది దుపట్టా. సేమ్ మనకి టాప్లో ఎలా అయితే వీవింగ్ వస్తుందో మనకి దుపట్టా ఎండింగ్ పార్ట్ ఆ వీవింగ్ కొంచెం పెద్దగా వస్తుందండి. అండ్ ఈ దుపట్టా కూడా మనకి ఇట్లా కార్నర్లో టెంపుల్ డిజైన్ లాగా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, handloom cotton, Jamdani cotton. So ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పీకాక్ గ్రీన్ అండి. పీకాక్ గ్రీన్లోనే కొంచెం లైట్ కలర్ అనమాట. దీంట్లో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు అలా తెప్పించా అండి సేమ్ కలర్స్లో. మా కజిన్ ఒక్కరు తీసుకున్నారు దీంట్లో సేమ్ దీంట్లోనే ఒక అదే కలంకారీ సిల్క్ శారీస్ చేసాం కదండి, తను మీరు చూసే ఉంటారు ఆ వీడియోలో. తను ఈ డ్రెస్లో ఒకటి తీసుకుంది అనమాట, సేమ్ ఇదే ఈ కలర్లో. ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ వీవింగ్ కూడా బాగుంది. పైన అంతా కూడా చిన్న బుటీస్ వచ్చి కింద వచ్చేసరికి మనకి ఇట్లాగా పెద్ద పోల్కా డాట్స్ లాగా వచ్చి బాగుంది అనమాట. డ్రెస్ కలర్ బాగుంది అండ్ వీవింగ్ కూడా బాగుంది. సో ఇది టాప్. మెయిన్ కలర్స్ అండి, కలర్స్ భలే ఉన్నాయి, డీసెంట్గా ఉన్నాయి. అండ్ ఈ వీవింగ్ కూడా చిన్న చిన్న బుటీస్ వచ్చి బాగున్నాయి అనమాట. ఇవి కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఇలా పోల్కా డాట్స్ ఇంకా బాగుంటాయి అనమాట. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఇలా పోల్కా డాట్స్ వస్తే ఇంకా డీసెంట్గా ఉంటాయి కుట్టించుకుంటే. సో ఇది దుపట్టా. ఎండింగ్ వచ్చేసరికి మనకి పెద్ద పెద్ద డిజైన్ వచ్చింది. చున్నీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇటు సైడ్ కూడా ఎండింగ్ వచ్చేసరికి మనకి డిజైన్ పెరిగిద్ది అనమాట. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్లోనే ఇందాక చూపించిన కలర్ మీద కొంచెం లైట్ కలర్ అనమాట. పిస్తా గ్రీన్ కూడా వన్ ట్వంటీ కౌంట్లో పెట్టా, వెంటనే అయిపోయినాయి. ఇది ఇది టాప్, ఇది టాప్. దుపట్టా వచ్చేసి నీట్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, ఎక్కడా కూడా గాడిగా లేవు. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది దుపట్టా. దీనికి కూడా మనకి ఇట్లాగా బార్డర్లో టెంపుల్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. ఇది దుపట్టా మంచి లెంత్ ఉన్నాయి, టాప్ అండ్ దుపట్టా కూడా మంచి లెంత్ వచ్చాయి అనమాట. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ నాకైతే చాలా బాగా నచ్చాయి. మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ డ్రెస్సెస్ అనమాట, జాందాని డ్రసస్Jamdani dresses కానీ శారీస్కి కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే కాస్ట్ కొంచెం ఎక్కువ కదా, ఫస్ట్ టైం పెడుతున్నాము ఎట్లా ఉంటుందో అనుకున్నాను, కానీ అసలు మంచి రెస్పాన్స్ అండి. నేను ఎన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకున్నానో అండ్ ఇంకా మంచి స్టాక్ ఇంకా హై రేంజ్లో కూడా తెచ్చి ఇంకా హై రేంజ్లో కూడా తెస్తున్నా అనమాట. ఎందుకంటే అంత నమ్మకంతో తీసుకుంటున్నారు అండ్ వాళ్ళకు కూడా తీసుకున్న వాళ్ళకి కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. సో అందుకే నేను కూడా కాస్ట్లీ సెగ్మెంట్ మంచి ప్యూర్స్ తీసుకురాగలుగుతున్నా మీ అందరి సపోర్ట్ వల్ల. సో చూసుకోండి, ఇవాళ పోస్ట్ చేసిన డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నేను చందేరి శారీస్ కూడా పోస్ట్ చేశానండి, పట్టు చీరలు పోస్ట్ చేశాను అనమాట. అవి కూడా మంచి లైట్ వెయిట్ పట్టు. ఈ సమ్మర్కి పట్టు శారీస్ అయితే లైట్ వెయిట్లో కావాలంటే మనకి చందేరినే అండి, ఎందుకంటే అంత లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే ఏదో పెళ్ళికి ఈ శారీ కట్టుకెళ్ళా కానీ కొంచెం అసలు జార్జెట్ కాబట్టి జార్జెట్ కాబట్టి నాకు అది కూడా మార్నింగ్ పెళ్లి కాబట్టి అంత కంఫర్ట్ లేదండి. నాకు ఇప్పుడు అర్థమైంది కాటన్కి ఎందుకు అంత డిమాండ్ అని చెప్పేసి. నిజంగా అసలు హ్యాండ్లూమ్ అంత హాయి ఇంకా ఉండదన్నమాట. చందేరి శారీస్ కూడా ఎంత లైట్ వెయిటో చాలా కంఫర్ట్ ఉంటాయి. ఈ పెళ్ళిళ్ళ సీజన్కి అయితే అవే బెస్ట్ అండి. సో చూసుకోండి, వాటిలో కూడా నచ్చినట్టయితే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇవాళ కలెక్షన్ నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైసెస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ అనమాట. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది అనమాట. మీరు కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలానే మరిన్ని మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.